అవి నిజం డబ్బులు కాదురా, అయ్యే కొట్టుకాడ డబ్బులు ఇయ్యి. ఇందాక సత్యవతి, ఇందాక ఈ డబ్బులు తీసుకొచ్చి నాన్న నాకు 200 దొరికినాయి అంటున్నాడు. ఏంట్రా 200 దొరికినాయి అంటున్నాడు, నిజమని చూస్తే ఏం కొట్టుకాడ డబ్బులు ఇవి.
ఆ చేతి ఉంగరాలు చూడు.
ఫేక్ కరెన్సీ ఇది. ఇవి కూడా ఇన్ని ఉంగరాలు పెట్టుకున్నాడు.
ఇంకా ఉన్నాయి.
ఏ?
ఇంకా ఉన్నాయి.
ఈ అక్క ఇయ్యే. ఆహా, 200 అంటున్నాడు ఇవి మొత్తం. పదా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, ఇంకోటి ఎదురా. రేపు పొద్దున మనం ఇలాగ పప్పులు కొనుక్కుంటే డబ్బులు లేకపోతే మళ్ళీ ఏ పట్టుకెళ్తారని కొట్టుకాడక. ఏరా, రేపు పొద్దున మళ్ళీ కొట్టుకాడికి ఏ పట్టుకెళ్తారా ఎవరో పప్పులు. ఇది ఫేక్ కరెన్సీ ఇది.
ఇగో ఇవి కొనుక్కుంటా ఇస్తారు.
ఆడుకునేవి. ఆహా, ఈ బల్లిగుడ్లు కొనుక్కుంటా ఇచ్చారా? అక్క ఏది మరి?
అక్క.
టీ తెచ్చి పెట్టే.
తెచ్చిపెట్టాను, ఇదిగో.
ఏది?
ఇదే.
ఇటు. ఒరే ఇగో అక్కకి ఇచ్చే. ఆడుకుంటున్నారు కావచ్చు ఇది.
ఇదిగో.
నువ్వు తాగావా?
తాగా ఇప్పుడు.
మరి ఆ కుండలు తోమేస్తానన్నా?
తోముతాను, టీ గ్లాస్ ఇయ్యి.
తోమేస్తే కూర వండితే కానీ ఇవాళ చెట్లు కోత కూరగాయలు లేవు. కొట్టుకాడికి వెళ్ళి తెస్తాను.
అలాగే.
నేను వెళ్ళి కూరగాయలు పట్టుకొస్తాను. సత్యవతి, ఇందా. ఆ డబ్బులు ఇందాక తమ్ముడు చూపించాడు, ఇందాక చూపించాడు అవి.
20, 20, 20, 20, 20, 20.
ఇగో రేపు పొద్దున్న మాకు పని ఉంది, అరటికాయలు తెచ్చాను.
కూర వండినా?
కూర కాదు, వేపుడు చేసి. ఆ? ఇగో నిన్న ఇవాళ వెళ్ళిన డబ్బులు.
ఇగో మరి.
అయ్యి ఎందుకు, అవి పని చేయవయ్యే, ఆడుకోండి.
బస్సు ఎక్కినా దింపేస్తారు అవి.
ఆ. అన్నం పెట్టేసావా? ఏ?
ఏ అలిగాడా అయ్యగారు? ఎంత బాగానే ఉన్నాడా? కుదంత గెంజితే నాకు కొద్ది గెంజితే నాకు ఎండకు గంజి తాగాలనిపిస్తుంది. ఇట్లా ఇందులో గిన్నె ఒకటి.
ఇప్పుడు ఎప్పుడు చేస్తాను.
ఇది గిన్నెది. ఈలోపు అరటికాయలు కోసేసుకో. రేపు పొద్దున్న
డబ్బులు పెట్టు.
పనిలోకి వెళ్తాను కదా, పనిలో నుంచి వచ్చాక నేను మధ్యాహ్నం 11, 12 ఆ టైంలో వచ్చేస్తాను. వచ్చాక మీరు ఊరు వెళ్తారు కానీ వెళ్ళి 2 రోజులు మళ్ళీ వచ్చేయండి. మరి నేను పనిలోకి వెళ్ళాలంటే మళ్ళీ క్యారేజీలు అయ్యి మళ్ళీ పిల్లల స్కూల్ ఎలాగా 19వ తారీఖు మళ్ళీ రీఓపెన్ కదా.
అలాగే అలాగే.
వాళ్ళ తారీఖు ఎంత ఇవాళ?
15, 14.
14గా? రేపు వెళ్తారు 15, 16. మళ్ళీ ఇక్కడికి వచ్చాక 2 రోజులు ఉంటారా, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారు. అర్థమైందా? ఇదిగో అక్కడికి వెళ్ళాక ఆదిత్య గడికి చికెన్ పెడతావా?
చెప్పు. పెట్టను. అది మళ్ళీ మోపైపోయి చూసావా?
మానే లేకపోతే
మానేస్తాను.
ఉడకలేదు అన్నావా?
ఉడకలే, ఇంకో మంట తగలాల.
మరి ఈలోపు అరటికాయలు కోసేసుకోవచ్చుగా.
వద్దు, చిముడు పోతాను.
అన్నం ఉంచుతావా?
ఏం చేయక రా.
చాలా రొంప ఎక్కువ తాగిన
చాలే చాలు.
నేను కూడా తాగుతున్నా.
కొంచెం తాగకూడదు.
తాగు కానీ ఇస్తాను. ఇస్తానులే, అదంతా నేను తాగుతానేంటి.
చూడు.
చాలే, ఎలాగ కాసేపు అంటే అన్నం తింటాంగా.
అమ్మ అన్నం చెయ్య, అన్నం చెయ్యమ్మ.
అలా కాదు, టీ తాగలంటే తాగాలి, అది కాదు. కాలుతుందా?
తాగుతున్నా.
జాగ్రత్త.
నాకు కాలుతో నేను ప్లాన్ చేసుకో. నేను ఇక్కడ కాలింది.
కాలుతుందా?
నాకు కాలే.
ఏముందా?
బందే
బాగుందా?
చెప్పండి బందే.
ఇకపోతే చాలామంది ఇదివరకు కామెంట్లు అడిగేవారు కదా, సత్యవతి మీరు అసలు ఎప్పుడన్నా తిట్టుకుంటారని. తిట్టుకుంటాం అంటే భార్య భర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కామనేనండి, అది ఎవరికైనా ఉంటుంది. అది నాకే కాదు మీకు కూడా ఉంటాయి. భార్య భర్తలు అన్నాక ఎవరికైనా చిన్న చిన్న మనస్పర్ధలు కామనే. మేము అప్పటికప్పుడు అలాగ అనుకుంటాం, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాం. ఎందుకంటే సత్యవతి నేను తిట్టానని, నన్ను సత్యవతి తిట్టిందని అలిగి కూర్చున్నాం అనుకోండి, ఏ పని ఎదరికెళ్ళదు. ఆ సరదాగా తిట్టుకుంటాం మామూలే, అవన్నీ మళ్ళీ అప్పటికప్పుడు మర్చిపోతాం. మళ్ళీ ఆ ఒక రోజుకే మళ్ళీ తెల్లారి ఎప్పుడు మామూలే. ఎవరైనా సరే తిట్టారని అలిగేసేసి ఏ పని చేయకుండా ఉన్నాం అనుకోండి, పనులు ఎదరికెళ్ళవు. అందుకనే మేము ఎప్పుడైనా సరదాగా తిట్టుకున్నా సరే ఆ ఒక రోజుకే, మళ్ళీ తెల్లారి ఎప్పుడు మామూలే. ఒక్కోసారి సత్యవతి కూరగాయలు కోసేది అంటే తిట్టుకుంటాం అంటే ఓ పెద్ద భారీగా అని తిట్టుకోము. సత్యవతి ఎప్పుడైనా కూరగాయలు కోసేటప్పుడు, సత్యవతి కూరగాయలు కోసేటప్పుడు చెప్పులు వేసుకుని కోయకూడదు అంటాను. సత్యవతి ఏమో బాబు చెప్పులు లేకపోతే నేను వెళ్ళలేను ఆ ముడుల్లో కానీ లేకపోతే ఏదో ఒకటి అంటూ ఉంటుంది. సహా కూరగాయలు కోసేటప్పుడు చెప్పులు వేసుకోకూడదని నేను అంటూ ఉంటాను. నాకు అలాగా మా చిన్న చిన్న మనస్పర్ధలు అవన్నీ మామూలే, సరదాగా అప్పటికప్పుడు అనుకుంటాం, మళ్ళీ ఆ రోజు కుదిరేస్తాం, మళ్ళీ తెల్లారి ఎప్పుడు మామూలే. అలాగైతే మేము అసలు ఇన్ని వీడియోలు చేయగలుగుతామా, అసలు ఇంత లెక్క రాగలుగుతామా? మీరైనా సరే అంతే, ఎప్పుడైనా సరే మనం చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే అది అక్కడితో వదిలేయాలి. పెద్ద చేసుకున్నాం అనుకోండి మనం ఏ పని చేయలేము. మనకి పిల్లలు ఉన్నారు, మేమిద్దరం అలిగి కూర్చున్నాం అనుకోండి, పిల్లల భవిష్యత్తు ఏమైపోద్ది. అందుకనే మనం తగ్గాలి. జీవితంలో పైకి రావాలంటే మనం అన్ని విషయాలని మనం పట్టించుకోకూడదు. ఎక్కడెక్కడ వదిలేసుకుంటే ఎదరికెళ్తేనే సంసారం, లేకపోతే ఆ విషయాన్ని పట్టుకున్నాం అనుకోండి మనం బాగానే ఉంటాం, మా ఇద్దరు సందున పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోద్ది. అందుకనే భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు ఉన్నా సరే అది అక్కడితో వదిలేసుకుంటే పిల్లలు కూడా భవిష్యత్తు ఉంటుంది. మేము అదే తెలుసుకున్నాం కాబట్టి మేము ఎప్పుడైనా చిన్న చిన్న గొడవలు పడినా సరే అప్పటికప్పుడు మర్చిపోతాం, మళ్ళీ తెల్లారి ఎప్పుడు మామూలే. బాగా చిన్నగా కోసేస్తున్నట్టున్నా.
ఫ్రై అలాగే ఉండాలి. అరటికాయ ఫ్రై కదా, అలానే ఉండాలి.
తర్వాత ఇంకో విషయం ఏమిటంటే చాలామంది సత్యవతిని మాట్లాడనిత్తలేదు మీరే మాట్లాడుతున్నారు అంటున్నారు. సత్యవతికి మాట్లాడటం సిగ్గండి. నేను 2 సంవత్సరాల మట్టి చెప్పాను, కానీ సత్యవతికి అలవాటు అవ్వలేదు. ఇంకా అలవాటు అవ్వదు ఇంకా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను వినండి, ఒక్కొక్కరికి ఒక రోజు చెప్తే అర్థం అవుద్ది, ఒక్కొక్కరికి 2 రోజులు చెప్తే అర్థం అవుద్ది. ఇక సత్యవతికి ఎన్ని రోజులు చెప్పినా అర్థం అవ్వదు. ఎందుకంటే తనకి సిగ్గు అనమాట. ఒక రకమైనటువంటి సిగ్గు వచ్చేసాక మాట్లాడాలంటేనే కొద్దిగా అంత బెరుకు అనమాట. అందుకనే ఎన్ని రోజులు చెప్పినా సరే బాబు నేను మాట్లాడలేను నాకు భయం అంటది. ఇక అందుకనే ఇక నేనే దగ్గరుండి అన్నీ మేనేజ్ చేసుకుంటాను. ఇప్పుడు భార్య భర్తల్లో ఎవరికన్నా ఏదైనా పని రాకపోయింది అనుకోండి, వచ్చిన వాళ్ళు చేయాలి. ఇప్పుడు సత్యవతికి రాని పని ఉంది, నేను చేస్తాను. అలాగా నాకు రాని పని ఉంది అనుకోండి, సత్యవతి చేద్ది. ఇప్పుడు సత్యవతి ఏమంది, నాకు వీడియోలో మాట్లాడతాం రాదు బాబోయ్, నేను చేయలేని వీడియోలు అంది. నీకు మాట్లాడతా రాకపోతే అన్నీ తెలిసిన నేను ఉన్నాను, అన్నీ నేను మేనేజ్ చేస్తాను, నా వెనకాల నువ్వు రా అన్నాను. వచ్చింది, ఇద్దరం కలిసి వీడియోలు చేసాం, సక్సెస్ అయ్యాము, పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు అయితే ఇవ్వగలిగాం. ఇప్పుడు సత్యవతికి మాట్లాడతాం రాదని మేము ఆ రోజునే వీడియోలు చేస్తాం మానేసి, ఆ రోజునే మేము ఛానల్ పెడతాం మానేసాం అనుకోండి, మేము ఇంత లెక్క రాపోదాం కదా. భార్య భర్తలు ఎవరికైనా సరే ఏదైనా పని రాకపోతే భర్తకు రాని పని భార్య చేయాలి, భార్యకి రాని పని భర్త చేయాలి. మేము ఇక్కడ అదే చేసాం కాబట్టి ఏదో ఈరోజు మేము పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు అయితే ఇవ్వగలిగాం. నూనె తీసావా?
ఉందా?
తీసింది ఉందిగా. రేపు పొద్దున పలావ్ చేయొచ్చుగా.
చేయమని చేస్తాను.
ఏం చేస్తాం, టైం ఏది చేస్తాక. నేను వచ్చేవాడు 12 అవుద్ది.
నువ్వు వచ్చినట్టు చేసి ఉండొచ్చు అంటే చేసి ఉండొస్తాను.
చేసి ఉండి చేస్తావా?
వీడియో తీయను మరి.
పిల్లలు తీయమనా?
తీయనంటుంది. అలా సెలవులే కదా, అసలు లెగిత్తలే.
తీయమను,
అసలు లెగితూ లెగితూనే ఆడుకుంటా వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
తీయమనా? ఈశుడు సత్యవతి, జీవితంలో అదృష్టం ఎప్పుడైనా ఒకేసారి తలుపు తడుద్ది. వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి.
అవునయ్యా, అవునయ్యా, పిల్లలు సెలవులు కదా, చేతికి అసలు దొరుకుతలే.
దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడో యూట్యూబ్ రూపంలో ఒక అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. నాకు రాదు నేను చేయలేను అంటే మనం ఏ పని చేయలేం. నాకు ఇవన్నీ పుడతా ఎవడం నేర్పలేదు, నేనే నేర్చుకున్నాను.
మరి ఒక్కదాన్ని తీయాలంటే ఎలాగా?
నాకు ఒకరి దగ్గరికి వెళ్ళి అది ఎలాగ ఇది ఎలాగని అడుగుతామంటే నాకు అంత చిరాకు. అందుకని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు కూడా ముందు తెలుసుకున్నాను, అసలు యూట్యూబ్ అంటే ఏంటి, అసలు వీడియోలు ఎలా తీయాలి, యూట్యూబ్లో ఎలా పెట్టాలి, మొత్తం ఇవన్నీ క్షుణ్ణంగా తెలుసుకుని ఓహో యూట్యూబ్ అంటే ఇంత అని అప్పుడు తెలుసుకుని ఒక్కసారి ఛానల్ పెట్టి వీడియోలు తీస్తే మరి ఇప్పుడు వరకు నేను ఎవరిని ఏది అడగలేదు అసలు, మొత్తం అన్నీ నేనే చేసుకున్నాను.
ఉమ్, ఉమ్. అదేలే.
అలాగా మనకు పుడతా ఎవరు నేర్పరు. మగ్గాల
మగ్గాలి.
అయితే పని చేయి, అయితే పిల్ల వీడియో తీయనంటే తీయకపోయినా పర్లేదు చేసి.
ఏంటి? ఉమ్, అవును.
మరి అలా సెలవుల్లో మాట అంటలే పిల్లలు. ఎన్నింటికి లేస్తున్నారు పొద్దున్నే?
ఇంటికి 7:30కు లెగుతున్నారు.
నమ్మకంగా పడుకుంటున్నారే.
ఆ,
అదే స్కూల్ ఉంటే బాబు ఈ చలిని ఇంత పొద్దునే లెగాలన్న టైప్లో లెగుతున్నారు.
అవును.
స్కూల్ లేకపోతే మటుకి ఇక వాళ్ళు నమ్మకంగా పడుకుని చక్కగా ఇంకా వాళ్ళకి మెలకు వచ్చినప్పుడు లెగుతున్నారు. ఇంకా అదేనా పాపం మళ్ళీ ఈ 9
ఆ. తెల్లారగట్ల లేచి మళ్ళీ పడుకుంటున్నారుగా. అసలు లెగుతలే.
అయినా వాళ్ళు ఎగలే ఇద్దరు.
ఆ,
ఒక రోజున మటుకు మనం లేపకుండా అలా లేచిపోతుంటారు. కానీ
ఆ.
కారం వేస్తావు ఇప్పుడు.
ఇప్పుడైనా మగ్గిపోవాలి బాగా.
ఒక్కోసారి సత్యవతి పనిలోకి వెళ్ళొద్దు కదండి. పనిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత బాబోయ్ నేను పనిలోకి వెళ్ళి వచ్చిన నేను వీడియోలు చేయలేను అంటది. కానీ నేను ఏమంటానంటే చెయ్యాలి సత్యవతి, మనం నిరంతరం ఇలా కష్టపడుతూనే ఉండాలి. మనం పనిలోకి వెళ్ళామని మనం ఇంటికి వచ్చాక ఏ పని చేయలేమంటే మనం ఏది చేయలేము. నేను చూడండి పొద్దున్న చీకటితో పనిలోకి వెళ్ళిపోతాను. పనిలో నుంచి వచ్చిన తర్వాత ఎన్ని వీడియోలు అయినా తీస్తాను, ఏ పని అయినా సరే చేస్తాను. కానీ సత్యవతి ఒక్కోసారి నేను ఈరోజు పనిలోకి వెళ్ళాను, నేను వీడియో చేయలేను అంటది. కానీ ఒకటి, మనం కష్టపడకుండా ఏది రాదు.